హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ ఆల్రెడీ నిన్న ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపించాను ఈజీగా. ఈ రోజు అయితే ఈ హ్యాండ్ మోడల్ అనేది మనం బ్యాక్ నెక్కి తగ్గట్టు సింపుల్గా ఎక్కడ కట్ చేయకుండా సింపుల్గానే మనము మెయిన్ పీస్కి అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. మనకి దీనివల్ల లోపల కూడా ఎక్కడ జాయింట్ అనేది పడదు. ఇలా ఎలాగ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము మెయిన్ పీస్ అనేది ప్లెయిన్ వచ్చింది కదా, ఇక్కడ ఇందులో మనము ఈ బ్యాక్ నెక్కి తగ్గట్టు కలర్ వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఇది వచ్చి హాఫ్ పట్టు క్లాత్ అండి, మీటర్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. నేను వచ్చేసి one and half one and half చొప్పున ఇలా స్క్వేర్ పీసులు తీసుకున్నాను. మనకి ఇవి పైపింగ్కి క్లాత్ అలానే మోడల్స్కి కూడా చాలా బాగుంటుంది. మనం ఇంకా పెద్దగా కావాలంటే టూ ఇంచెస్ టూ ఇంచెస్ చొప్పున కూడా తీసుకోవచ్చు. స్క్వేర్ పీసులు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, లైనింగ్ కంటే కూడా మెయిన్ పీస్ అనేది ఒక వన్ ఇంచ్ అనేది పొడవు ఎక్స్ట్రాగా తీసుకున్నాను నేను. దీనివల్ల మనకి జస్ట్ పైనకి ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి మనకి మొత్తం అయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుంది లైనింగ్ అనేది. అయితే మోడల్ అనేది మనకి ఖర్చుల్లోకి వెళ్ళక్కర్ లేకుండా చూసుకోవాలి అని అనుకుంటే ఇలా ఫస్ట్ మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టేసుకొని మనకి చుట్టూ క్లాత్ ఎక్కడి వరకు సరిపోతుంది అనేది ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా లైనింగ్ ఎక్కడి వరకు వచ్చింది అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఖర్చు ఎంత పెట్టుకున్నారు అనేది చూసుకోవాలి. మీరు వన్ అండ్ హాఫ్ పెట్టినా టూ ఇంచ్ పెట్టినా అది కూడా మార్కింగ్ చేసుకోండి. నేనైతే టూ ఇంచెస్ పెట్టాను, అటు ఇటు కూడా టూ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనం పూసలు స్టిచ్ చేస్తాం కదా, మన ఖర్చుల్లోకి మళ్ళీ నీడిల్స్ అనేది విరిగిపోతాయి స్టిచ్ చేసినప్పుడు. అందుకోసం ఈ ఖర్చు దగ్గర నుంచే మనం ఈ మోడల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఇలా సమోసాలా ఫోల్డింగ్ చేసుకొని పైన మనం బార్డర్ అనేది టచ్ అవుతుంది చూసారు కదా, అక్కడికి వచ్చేలాగా కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే మనం కింద నుంచి ఫోల్డింగ్ చేసినప్పుడు కరెక్ట్గా నీట్గా ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైన లైన్ టచ్ అవుతుందో లేదో చూసుకుంటూ మొత్తం అన్నీ ఈక్వల్గా స్టిచ్ చేసుకోండి. మనం ఇవి ఫస్ట్ టైం మనం స్టిచ్ చేసుకుని ఒకేసారి జాయిన్ చేసుకోవచ్చు కొత్త వారైతే. ఇలా మనము ఎక్కడైతే ఖర్చు పెట్టుకున్నామో అక్కడ వరకు మాత్రమే స్టిచ్ చేసుకోండి. అర్థమైంది కదా, మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పైకి మనం జస్ట్ ఒక ఫోల్డ్ చేసామంటే ఎక్కడ కట్ చేయకుండా నీట్గా వస్తుంది మోడల్ అనేది. చూడండి, ఇలాగా మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ వరకు కూడా మనం ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోవడం ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇలా మనం సింపుల్ డిజైన్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. కట్ చేయడం మళ్ళీ జాయిన్ చేయడం ఇవన్నీ చేసిన దారాలు అనేది వచ్చేస్తాయి. అలా కాకుండా మనం జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఒకవేళ బార్డర్ ఉన్న ఏదైనా నార్మల్ క్లాత్ ఇలా ప్లెయిన్ రాకపోయినా కూడా సేమ్ ఇదే విధంగా బార్డర్ పైన ఒక వన్ ఇంచ్ వరకు కూడా ఇలా స్టిచ్ చేసుకుంటే మోడల్ రెడీ అయిపోతుంది. మనకి కొత్త కొత్త మోడల్స్ అనేది ట్రై చేసినట్టు ఉంటుంది కదా. ఇలా మనము చిన్న చిన్న క్లాతులతోటే ఈజీగా మనము హ్యాండ్ డిజైన్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ పూసలు అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ పూసలు కూడా మగ్గం వర్క్ పూసలు తీసుకున్నారంటే మీకు బ్లాక్ అవ్వవు తొందరగా, అదే నార్మల్ పూసలు తీసుకున్నారంటే బ్లాక్ అయిపోతాయి. ఇలాంటి tips పాటిస్తూ మనం స్టిచ్ చేసుకోవాలి. చూసారా, లోపలికి వచ్చేసింది. మీరు ఇప్పుడే పూసలు అనేది స్టిచ్ చేసుకుంటే పైకి కనిపించవు. నేనైతే ఇంకా హ్యాండ్ అనేది లైనింగ్ అటాచ్ చేసేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత అయినా కూడా మీరు పూసలు అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పైపింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి లోపల సైడ్ లైనింగ్ పెట్టుకుని చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు రివర్స్ చేసుకోవాలి కిందన బార్డర్ అనేది అనుకుంటే మెయిన్ పీస్ పై వైపున పెట్టుకుని లైనింగ్ కిందన స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ కోసం కూడా ఇలాగ ఆపోజిట్ కలర్ తీసుకొని కిందన పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా మోడల్స్ అనేది పైపింగ్ వేసుకుంటేనే లుక్ అనేది ఇంకా హైలైట్ అవుతుందండి. నేను అందుకే పైపింగ్ చేస్తున్నాను.
కొత్తవారు అనుకోండి థ్రెడ్ పైపింగ్ రాదు అనుకుంటే మనం జస్ట్ ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదా, మనం స్టిచ్ చేసిన ఖర్చు, దాంట్లోకి ఇలా చిన్నగా ఫోల్డింగ్ సన్నగా వచ్చేలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకున్నా కూడా మనకి పైపింగ్ లా ఉంటుంది. అర్థమైంది కదా? సన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు థ్రెడ్ పైపింగ్ చేయాలి అనుకుంటే అది ఎలా చేయాలో కూడా చూడండి. ఇక్కడ నేనైతే త్రీ ఇన్ వన్ పాదం తీసుకున్నాను. ఇది వచ్చేసి నా పెద్ద మిషన్ అని చెప్పి షాప్లో తీసుకుంటే నాకైతే హైట్ సరిపోయింది. చిన్న మిషన్ కూడా ఇది పెట్టి చూపించానండి, అక్క సెట్ అవుతుందా లేదా అని అడుగుతున్నారు కదా, సెట్ అవ్వలేదండి చిన్న మిషన్కి అయితే. ఒకవేళ మీరు చిన్న మిషన్ ఫోటో తీసుకుని షాప్కి పట్టుకెళ్తే మ్యాక్సిమం దొరకవచ్చు. అర్థమైంది కదా? ఇది ఉంది అంటే మనకి టైం సేవ్ అవుతుంది. జస్ట్ ఇలా స్క్రూ బిగించుకుని సింగిల్ పాదం సెట్ చేసుకోవచ్చు. అటు ఇటు కూడా సింగిల్ పాదంలా ఉంటుంది మనకి. ఇలా ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ తీసుకుని మనం స్టిచ్ వేసిన దగ్గరే కరెక్ట్గా థ్రెడ్ పెట్టేసుకుని టైట్గా ఇలా పట్టుకుని థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే మనం ఈజీగా పైపింగ్ చేసుకోవచ్చు థ్రెడ్ పైపింగ్ అనేది. మీకు ఇక్కడ సింగిల్ పాదమే ఉండాల్సిన అవసరం కూడా లేదండి. నార్మల్ పాదంతో కూడా ఈ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ ఉంది అంటే మనం ఈజీగా పైపింగ్ చేసుకోవచ్చు. అది ఎలానో కూడా నేను ఆల్రెడీ ముందు వీడియోస్ అన్నిటిలో కూడా చూపించాను. కావాలి అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో చెక్ చేయండి ఒకసారి. మనకి బ్లౌజ్ మోడల్స్ వీడియోస్లో ఉంటుంది పైపింగ్ అనేది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో, చాలా నీట్గా వస్తుంది. ఈ త్రీ ఇన్ వన్ పాదం ఉండడం వల్ల ఏంటంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని లోపల సైడ్ కూడా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనము Hand designs అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, సింపుల్గా రెడీ అయిపోయింది. పూసలు అనేది స్టిచ్ చేశాను. మనకి ఇలా పైకి నీట్గా ఉంటుంది, ఎక్కడ అటాచ్ చేసినట్టు కూడా కనిపించదు. లోపల సైడ్ కూడా మనకు అంతే నీట్గా ఉంటుంది, ఎక్కడ మనకి జాయింట్స్ అనేది పడదు కాబట్టి దారాలు అనేది కూడా రావు. అర్థమైంది కదా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ త్రీ ఇన్ వన్ పాదం కావాలి అంటే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. మీరు ఒకవేళ ఆన్లైన్లో పెట్టుకుని మీ మిషన్కి సెట్ అయితే ఓకే, లేదంటే రిటర్న్ పెట్టే ఆప్షన్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.